ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీలో ముసలం మొదలైంది. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యపై ఎమ్మెల్యే మందుల సామేల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీర్ల ఐలయ్య కాంగ్రెస్ పార్టీని నాశనం చేసే కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. మీ బంధువుల కోసం కాంగ్రెస్ను బలి చేస్తారా అంటూ ఎమ్మెల్యే సామేల్ నిలదీశారు. మదర్ డైరీ ఎన్నికల్లో కొందరు బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంటున్నట్లు ఆయన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మదర్ డైరీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి గెలిస్తే బీర్ల ఐలయ్య నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్యే సామేల్. ప్రలోభాలకు గురికాకుండా ముగ్గురు కాంగ్రెస్ అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని కాంగ్రెస్ కార్యకర్తలకు సామేల్ పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఓడితే నాయకులు, కార్యకర్తలు బీర్ల ఐలయ్యకు బుద్ధి చెప్పాలన్నారు.
కొంతమంది మా జిల్లా నాయకులు బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంటున్నట్టు ఖండిస్తా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలని వాళ్ళు ప్రయత్నం చేస్తే వీళ్ళు కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలని వీరు ప్రయత్నం చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. గౌరవ బీర్లైలయ్య ఎమ్మెల్యే శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు, వారి నియోజకవర్గంలో నూట ముప్పై ఓట్లు ఉంటాయి దాదాపుగా. మెజారిటీ ఓట్లు మీకే ఉన్నాయి, గెలుపు ఓటములు మీ చేతిలో ఉన్నాయి. కనుక దీనికి పూర్తి బాధ్యత ఆలయ నియోజకవర్గం వహించాల్సి వస్తుందని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. పార్టీ పరంగా అక్రమంగా పొత్తులు పెట్టుకొని, బంధుత్వాన్ని పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీకి మీరు మద్దతిస్తే రాజకీయ వ్యభిచారం చేసినట్టే మీరు మీ వ్యక్తిగతంగా. పీసీసీ నుంచి ఏమైనా ఆదేశాలు ఉన్నాయా? నువ్వు డీసీసీ అధ్యక్షుడు ఉండి చేసే జంగిల్ పని ఇదేనా? ఎవరి మీద కొట్లాడుతున్నాం? విప్పుగా ఉన్న గౌరవ బీర్లైలయ్య గారు మొత్తం చైర్మన్ నియోజక నీ నియోజకవర్గానికి ఉన్నాడు, డీసీసీ అధ్యక్షుడు నీ నియోజక నీ నియోజకవర్గమే. మీరు కూడా ప్రభుత్వ విప్పుగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. అన్నీ చూసుకుంటా మౌనంగా మీరు ఉన్నారు అంటే దాంట్లో మీ పాత్ర కూడా ఉన్నదని నేను అనుకోవాల్సి వస్తుంది. అందుకోసమనే రేపు పొరపాటున కనుక బీఆర్ఎస్ అభ్యర్థి గెలిస్తే మీ నైతికంగా రాజీనామా చేయాల్సి ఉంటుంది, ఖబర్దార్ అని చెప్తా ఉన్నాను.